అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Director Geetha Krishna గారు నమస్తే అండి. సార్, మీరు ఎలా చూస్తారు సినిమా రివ్యూస్ చూసే ప్రేక్షకులు సినిమాకి వెళ్తున్నారా? నిజంగానే రివ్యూస్ చదివే వెళ్ళడం వల్ల సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయా?
ఎస్, నైంటీ ఎయిట్ పర్సెంట్ సినిమాని స్పాయిల్ చేసే వాళ్ళే ఉన్నారు సోషల్ మీడియా అంతా. తెలిసి తెలియని మిడిమిడి మిడిమిడి జ్ఞానం. పాతకాలం పోయినాయి, అప్పుడు ఇన్ని మాధ్యాలు లేవు. ఒక న్యూస్ పేపరు, దాని తర్వాత స్టార్ట్ అయిన జ్యోతి చిత్ర, సితార. సితారాలో కూడా చాలా ఫ్రాంక్గా ఆఫ్టర్ ఫైవ్ డేసే వచ్చేది. గుడిపూడి శ్రీహరి గారు వాళ్ళ సినిమాని కూడా, రామోజీరావు గారి సినిమాని కూడా కరెక్ట్గానే చెప్పేవాడు, బాగుంటే బాగుందని, లేకపోతే లేకపోతే. మా సినిమాలు కూడా క్రిటిసైజ్ చేశాడు ఆయన. ఇక్కడ రివ్యూస్ అనేది కాకుండా ఇప్పుడు కక్షపూరిత రాజకీయాలు అంటే వెండేటా పాలిటిక్స్ లాగా వెండేటా రివ్యూస్, సగం మంది ఏదో ఒకటి నెగిటివ్ మాట్లాడాలి, నెగిటివ్ మాట్లాడితేనే నీకు ఈ రోజున వ్యూవర్షిప్. ఓకే, సినిమాకి ఎటువంటి సంబంధం ఉండదు. యుఎస్లో ఇద్దరు ఉన్నారు, ఇక్కడ వంద మంది ఉన్నారు, అన్ని రాష్ట్రాలు ఉంటారు. వీళ్ళ వల్లనే సినిమా అట్టర్ ఫ్లాప్ అవుతుంది. పాతకాలపు కబుర్లు ఎవరు, సారీ not affecting anybody, పాతకాలపు కబుర్లు పక్కన పెట్టండి. ఇప్పుడు ఓన్లీ because of రివ్యూస్ను దా సినిమాకు ముందే ఇప్పుడు వాళ్ళు ఏదో ఫ్యామిలీలో గొడవపడ్డారు అటు చిరంజీవిని, వాళ్ళు వంద సార్లు అడిగారు. నేను ప్రొడ్యూసర్ లైన్లో పిలిచి మాట్లాడాను, ఏంటి ఇదంతా అని. ప్రతిసారి పుష్ప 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 అంటారు, what is happening అని. వాళ్ళు ఏదో గొడవపడ్డారు, గొడవపడినంత మాత్రం సినిమా బాగుంటే ఆడుతుంది. ఇప్పుడు సినిమాలకు ఒక మేజర్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఆడుతుంది cinema. You have to make a movie to be expected. Expect the unexpected లాగా ఆడవు.
కానీ గీతకృష్ణ గారు, మీరు చెప్తున్నట్టుగా రివ్యూస్ చూసే, నిజంగా రివ్యూస్ని చూసే చాలా సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయని చెప్తున్నారు.
ఎక్స్పెక్టేషన్ వల్ల ఎందుకు ఆడతాయంటే
మరి పుష్ప కూడా మొదటగా రివ్యూ అయితే నెగిటివ్ పబ్లిసిటీ వచ్చింది, కానీ సినిమా సూపర్ హిట్ అయ్యింది. ఇండియా లెవెల్లో నేషనల్ అవార్డు కూడా అందుకున్న పరిస్థితి ఉంది.
Divide
ఏదండి ఏది పుష్ప
పుష్ప పుష్ప గురించి కూడా ముందు నెగిటివ్ నెగిటివ్ టాకే వచ్చింది.
ఏమండి మీరు ఏమన్నా ఇక్కడ ఒక్కొక్క సినిమా don't point out. ప్రతి సినిమాకి రివ్యూ వల్లే సినిమాలు పోతున్నాయి. యుఎస్లో ఇద్దరు కూర్చుంటారు, యుఎస్లో వచ్చి ఇరవై డాలర్స్ ముప్పై డాలర్స్ పెట్టి కొనుక్కోవడానికి చాలా మంది సంశయిస్తారు. Unless it is a is four stars. Mahesh Babu, కొత్తగా వచ్చినవాడు బన్నీ అండ్ రామ్ చరణ్, ఇంకా ఎవరెవరు Prabhas, all these people are suppose to be hot cake. వాళ్ళు ఎలాగ ఆడతాయి. నేనేమన్నానంటే టూ త్రీ ఇయర్స్ అని చెప్తున్నాను. కోర్టులో కేసు వేసి ఈ రివ్యూలు చెప్పే వాళ్ళని, రివ్యూలు చెప్పే ఛానల్స్ని థియేటర్ దగ్గరికి వచ్చే వాళ్ళని మీద అవాయిడ్ చేయండి, కోర్టు కేసు అని మలయాళంలో కేరళలో వేశారు. నేను ఆల్రెడీ దిల్ రాజుకి ఫ్యామిలీ స్టార్ అప్ చెప్పాను. ఆ విజయ్ వచ్చి స్టేజ్ మీద ఏదో వాగాడు, అక్కడ అతను మాట్లాడొద్దయ్యా అని చాలా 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 సార్లు చెప్పాం. నేను ఇక మాట్లాడడానికి పోస్ట్ కూడా పెట్టాడు, మాట్లాడాడు. ఇప్పుడు పర్సనల్ వెండేటా ఎక్కువైపోయింది. ఒక ఒకరిని స్టార్ని పడగొట్టాలి, వాడిని పడగొట్టాలి, విశ్వక్సేన్ చూస్తారు, విశ్వక్సేన్ పడగొట్టాలి, విజయ్ చూస్తాం. What's all this? తర్వాత పుష్ప అతని అబ్బాయి బన్నీ, అతని యొక్క అపోజిషన్ అంతా చిరంజీవి ఫ్యామిలీ అంతా. What is this? ఈ సినిమా వ్యాపారంలో పాలిటిక్స్ లా ఉంది, పాలిటిక్స్ లోనే ఇంత లేదు, సినిమాకు ఉన్నంత అపోజిషన్ ఈ రోజున. నేను దిల్ రాజు చెప్పాను ఫోన్ చేసి, కోర్టుకు వెళ్ళండి నేను పెడతాను, తలకు లక్ష రూపాయలు వేసుకుని will go to high court, then otherwise supreme court, stop this nonsense అని. థియేటర్ల దగ్గర వచ్చి చెప్పడం ప్రతి ఒక్కడు తోటిగా ప్రతి ఒక్కడు వచ్చి, తర్వాత కొన్ని కొన్ని ఛానల్స్ కూడా చెప్తూ ఉంటారు. తర్వాత నేను మొన్న చెప్పాను, చాలా ఛానల్స్ చెప్తాను, నేను కూడా ఉన్న టూ ఛానల్స్ చెప్తాను, నేను ఫ్రీగా చెప్పను, డబ్బులు తీసి చెప్తాను. నేను ఏమన్నానంటే తమ్లైన్ నా ఇష్టం కాదు, తమ్లైన్లు పెట్టేది వాళ్ళు. రేపు పొద్దున ఏమన్నా గొడవ వస్తే మీరు ఏదో ఎలాగైతే డిస్క్లైమర్ వేస్తున్నారో అందులో చెప్పిన కంటెంట్ వరకు మేము విన్న నిజాలు అవి చెప్తున్నాం. తర్వాత తమ్లైన్కి చెప్పట్లేదు, తమ్లైన్ మీద కూడా వస్తుంది గొడవ. ఎందుకంటే ప్రతి తమ్లైన్లోనూ ప్రతి ఒక్కడు దాన్ని బ్రేక్ చేసేయడమే సినిమాని, సినిమాని కిల్ చేసేయడమే సినిమాని. ఫస్ట్ త్రీ
కానీ గీతకృష్ణ గారు ఇప్పుడు ఏమంటున్నారంటే రెండు గీతకృష్ణ గారు రైట్,
త్రీ డేస్ ఆగండి త్రీ డేస్ ఆగండి అన్న. ఫ్రైడే అయితే ఫ్రైడే, థర్స్డే థర్స్డే, Thursday Friday Saturday Sunday, that four days give time.
అంటే three days three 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 days తర్వాత three day three Geethakrishna గారు మీరు చెప్తున్నట్టు three days or four days ఇచ్చారనుకోండి, తర్వాత సినిమా బాగాలేకపోతే బాగాలేదని చెప్తారు కదా, మరి అప్పుడు అప్పుడు కూడా చెప్పకూడదంటారా?
నేనే చెప్తాను
అప్పుడు ఎఫెక్ట్ పడదంటారా?
పడదు. ఈ రోజుల్లో పెద్ద సినిమా అయితే రెండు వేల థియేటర్లు రిలీజ్ చేస్తారు. ఇక్కడ పన్నెండు వందల యాభై పదకొండు వందల యాభై థియేటర్లు, ఇక్కడ యుఎస్ లో అన్ని కలిసి రెండు మూడు వందల థియేటర్లు. That is enough. Four days run is equal to entire cost of production cover అయిపోతుంది. ఓకే, వీళ్ళు అమ్మేది ఇక్కడ వీళ్ళు చెప్పే ఫిగర్లు అన్ని తప్పు, నేను ఆల్రెడీ చెప్తున్నాను. అదైతే ఇంకా ఫిలిం మేకర్స్ అంత భయపడతారని చెప్తారు. వంద వంద రూపాయలు వంద కోట్లు ఖర్చు పెడితే రెండు వందల కోట్లు, రెండు వందల కోట్లు ఖర్చు పెడితే మూడు వందల యాభై, ఇవన్నీ రాజమౌళితో సహా అందరూ సోదే. ఇవి కరెక్ట్ కాదు. I'm very senior film director and also producer, music director. I have done everything. I don't want anybody to produce films with I can produce my own films. నేను ఎందుకు చెప్తా, ఈవెన్ then ఇప్పుడు నేను ఇంతలాగా మాట్లాడేవాడిని అండి, నాకు మద్రాస్ కంపెనీ ఒక కంపెనీ ఇచ్చింది. Each film they used to pay me forty thousand rupees. IMAX లో సినిమా చూసి ఒక గంట చెప్పాలి. నేను అలాగే చాలా సినిమాలు చెప్పాను, చూసుకోండి.
కానీ కానీ గీతకృష్ణ గారు ఇప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వాడు వేలల్లో ఉన్నాయి, వాటన్నింటి ఎలా కంట్రోల్ చేస్తారు? థియేటర్ ముందు కాకపోయినా సినిమా చూసి వచ్చి వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ అభిప్రాయం చెప్పుకునే స్వేచ్ఛ ఉంటుంది కదా, అలా చెప్తే ఆ ఛానల్ బ్యాన్ ఎలా చేయగలుగుతారు?
ఏంటి స్వేచ్ఛ, ఏంటి స్వేచ్ఛ అండి? బిజినెస్ పెడితే బిజినెస్ బాగోలేదు చెప్తున్నారు. ఇంతకాలానికి వచ్చింది ఏంటి ప్రోడక్ట్ బాగోలేదు, ఆ హోటల్లో పురుగులు కనబడ్డాయి, ఇందులో ఏదో పడ్డది, బర్గర్లో ఏదో చెడిపోయిన చికెన్ ఉందని ఇప్పుడు వచ్చింది. సినిమాలు ఏంటి? Who are you people to do it? కోట్లతో కూడుకున్న కళారంగం ఇది. ఎవడు చెప్పాడు?
కూర్చున్న వాళ్ళు మాట్లాడడం కాదు ఇక్కడ, సినిమాలు తీస్తే అర్థం అవుతుంది అక్కడ. సినిమా వీళ్ళు చెప్పడం ఏంటి, ఒక కెమెరా పెట్టి భుజాన్ని పెట్టించుకుని ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
మరి ఇ- ఇన్ని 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 యూట్యూబ్ ఛానల్ని మీరు బ్యాన్ చేయగలుగుతారా? ఇన్ని ఉమ్.
అది అతను ఎవరో వాళ్ళ దిల్ రాజు వాళ్ళ బంధువు పెట్టి ఏదో సినిమా తీశాడు, రౌడీ బాయ్స్ ఏదో.
ఉమ్.
ఆ సినిమా నుంచి పది నిమిషాల ముందు వచ్చేస్తున్నాడు, సినిమా ఎలాగా బాగోలేదు, అధ్యత ఇంకెందుకులే మనం జాగ్రత్తగా వెళ్ళిపోతాం బెటర్ వచ్చేస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈలోగా ఎవరో చూశారు కెమెరాలో, చూసి అక్కడికి వెళ్ళిపోయి వాడు అతను అడుగుతాడు, ఏంటండి సినిమాలు ఏంటండి దీనికి మళ్ళీ పెద్ద బిల్డప్ అన్నాడు అనమాట అతను.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళిద్దరిని కూడా ఎవడో షూట్ చేస్తూ పెట్టేశాడు.
ఉమ్.
మీరు చూస్తే చూడండి, నేను నేను మామూలుగా సినిమా చూసి చేస్తాను అని పాప అక్కడికి అతను కూడా నమ్రతగా వెళ్ళిపోయాడు.
ఉమ్.
దీన్ని పెద్ద వైరల్ చేశారు. ఆ సినిమా ఆడే రెండు మూడు రోజులు కూడా ఆడలేదు.
ఉమ్.
Who are these people అన్నాను.
Right.
ఏం మాట్లాడుతున్నారండి?
ఉమ్. మ- ఉమ్.
రివ్యూ చెప్పడం ఏంటి ముందుగానే? మూడు రోజులు నేను ఒక టూ ఇయర్స్ చెప్పాను. ఈచ్ ఫిల్మ్ నాకు per per month they to pay me two lakhs rupees for four five films. Dubbing సినిమాలు చెప్పను, ఆ కంపెనీ పేరు కూడా చెప్తాను, లవంగం డిజిటల్స్ అని చెప్పేసి.
ఉమ్.
They make so many serials also in all the T Vs. వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేస్తే చెప్పాను ఒక టూ ఇయర్స్.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత నేను చెప్పలేకపోతాను ఒకటిని, ఎయిట్ ఫిఫ్టీన్ షోకి వెళ్ళలేకపోతున్నాను from my Madhapur to IMAX.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదొకటి. Plus I felt it is not correct. నేను కూడా ఆ రివ్యూస్ కూడా త్రీ టైప్స్ చెప్పేవాడిని, audience perspective and also fans perspective, cinema మేధావులు ఉంటారు కొంతమంది, ఆ సినిమా మేధావుల పెర్స్పెక్టివ్.
ఉమ్. ఉమ్.
ఈ మూడు పెర్స్పెక్టివ్లకి మూడు గీతాకృష్ణులు ఉంటారు.
Right
మీరు చూసుకోండి కావాలంటే, you check on the YouTube, there be so many.
right right.
తర్వాత మానేశారు. ఏంటంటే ఇది కూడా కరెక్ట్ కాదు. నేను నేను నాకు నాకు తెలియ చెప్పాను అప్పుడు two three years three years back before Covid.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత అనుకున్నాను అనమాట, this is not correct.
ఉమ్.
సినిమాని మనం కిల్ చేసేటువంటి చెత్త సినిమా ఉండొచ్చు, చెత్త సినిమా ఎలాగ ఆడదు.
ఉమ్. రైట్.
మూడు రోజులు కూడా ఆడని పరిస్థితులు వచ్చినాయి కాబట్టి సింగిల్ థియేటర్లు మూస్తారు. ఎప్పుడో దగ్గర కాదు, ఇప్పుడు సినిమాలు ఇప్పుడున్న you are to live today. ఈ రోజు బతకాలి. ఈ రోజు బతకాలంటే వీళ్ళు అసలు చెప్పకూడదు.
ఉమ్.
ఎలా కంట్రోల్ చేయటం ఏంటి?
ఉమ్.
కంట్రోల్ చేయలేదా? బార్లు కట్టేయాలంటాడు, పది గంటలకల్లా పబ్స్ కట్టేయాలంటాడు, కట్టట్లేదా?
ఉమ్. ఉమ్.
ఇలా పది మంది వచ్చేసి వాళ్ళని కంట్రోల్ చేయలేదు.
ఉమ్.
Theatre should take responsibility to not to allow any camera fellow to come and talk to them in front of the theatre.
ఏ దా
ఒకటి. సెకండ్ వచ్చి కోర్ట్ ఆర్డర్ పట్టు రావాలి.
రైట్. రైట్.